ఇప్పుడు ఇంతకుముందు మనకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల జాతులు ఉండే దేశవాళీ గోమాతలే మనకు.
హ్మ్.
కాలక్రమేణా పాశ్చాత్యులు విదేశీయుల దండయాత్ర లోపల వచ్చిన తర్వాత ఎలా అయిపోయిందనేసి అంటే ఇక్కడ ఉన్న జాతులు ఏవైతే ఉన్నాయో ఆవు జాతులు వాటిని సంహరించుకొని తినడం మొదలు పెట్టేసిన తర్వాత కాలక్రమేణా అంతరించిపోయి లాస్ట్కి ఇప్పుడు మనకు అందుబాటులో ఉండేటి నలభై ఐదు నుంచి యాభై ఐదు రకాల గోవంశంలో మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
దాని లోపల మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీకు ఒంగోలు జాతి, ఒంగోలు గిత్తలు అంటాం కదా మనం, ఒంగోలు, మళ్ళీ పుంగనూరు, ఈ ఆవులు ఉన్నాయి.
అవును. అవును. ఒంగోలు గిత్తలు. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి గుజరాత్కి వెళ్ళిపోతే గిర్ ఆవులు, తర్వాత అటు హర్యానా అటు సైడ్ వెళ్తే రాఠీ, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రాంత ప్రాంతానికి మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆవులు మీకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కొక్క ఆవులు ఎంత చిన్నగా ఉంటాయంటే పుంగనూరు ఆవులు చూసినంటే మన ఇంట్లో టెన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ నుంచి పడితే, సెంటీమీటర్స్ అంటున్నాను, ఫిఫ్టీన్ అది సెంటీమీటర్స్ నుంచి పడితే వన్ టూ ఫీట్స్ దాకా కూడా మీకు పుంగనూరు ఆవులు కనిపిస్తాయి అన్నట్టు.
చాలా ఉం- చిన్నగుంటాయి. హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో పెంచుకోవడానికి చేసుకోవచ్చు.
హ్మ్. అంటే ఒక డాగ్ ఎట్లా సైజ్ ఉంటుందో అట్లా. హ్మ్.
అండ్ దీని యొక్క పవర్ ఎంతగానో ఉంటుందంటే దీని ఆరా బాగా అద్భుతంగా ఉంటుంది పుంగనూరు ఆవులై.
హ్మ్.
మీ యొక్క సరౌండింగ్ వన్ కిలోమీటర్ రేషియో లోపల దాని ఆరా వెళ్తుంది అన్నట్టు ఒక ఆవు ఉంటే
హ్మ్. ఓకే.
అది అద్భుతంగా ఉంటుంది.